హాయ్ ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు కట్ చేస్తున్నా ఫ్రెండ్స్. కట్ చేసుకొని బండలు వేసుకుంటున్నా. పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నా ఫ్రెండ్స్. స్టవ్ అయితే వెలిగిస్తున్నా ఫ్రెండ్స్. ఆయిల్ వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు వేస్తున్నా ఫ్రెండ్స్, మా తగినంత. బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్, ఫ్రై అవ్వాలి. సంగటి అయితే సంగటి పెట్టలే ఫ్రెండ్స్, రాగి పిండి వేసుకోవాలి. మనం ఎక్కువ అంటే ఎక్కువ, తక్కువ అంటే తక్కువ ఫ్రెండ్స్. కొంచెం ఎక్కువ వేసుకుంటే అది బాగుంటుంది. సంగటి అయితే తింటున్నా ఫ్రెండ్స్. కాలుతూ ఉంటుంది కదా, కొంచెం మందంగా గుడ్డలు పెట్టుకొని బాగా అంతా కలిసేటట్టు చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇట్లా ఎనుపుకోవాలండి బాగా. అంతా కలిసేటట్టు ఇట్లా ఎనుపుకోవాలి. ఇట్లా చూడండి, అంతా ఇట్లా కానీ అంత పిండి అంతా కలిసిపోయింది. బాగా ఇట్లా ఎనుపుకోవాలి. విజిల్లో కుక్కర్లో పెట్టుకుంటా ఫ్రెండ్స్ నేనైతే. 3 విజిల్లు వస్తేదాకా ఉంచుకోండి, బాగా వస్తుంది. చాలా టేస్ట్గా ఉంటుంది, సంగటి కూడా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, కొంచెంసేపు స్టవ్ మీద పెట్టా, కొంచెంసేపు మగ్గాలి. అంతా ఇట్లా అనుకోవాలి. ఇట్లా అయిపోద్ది. సిమ్లో పెట్టుకున్నాం కదా తక్కువ. ఇదంతా ఫ్రై అయిపోయింది. కొంచెం పసుపు వేస్తున్నా. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, పసుపు, సాల్ట్ వేసానండి. చూడండి ఫ్రెండ్స్, 6 గుడ్లు తీసుకున్నా. వేసుకోవాలి. ఎక్కువ మళ్ళీ పైది పెంకు పడకూడదు, పడకుండా చూసుకోవాలి. ఇట్లా వేసేసుకున్నా. ఇట్లా అంతా కలబెట్టుకోవాలి.
ఇట్లా బాగా ఉంచుకోవాలి. బాగా మొత్తం చిన్న చిన్న పీసులు లెక్క వస్తాయి కదా, అంత దాకా ఉంచుకోవాలి. మేమైతే ఇట్లా చేసుకుంటాం ఫ్రెండ్స్, గుడ్ల వేపుడు అంటాం. మొత్తం ఇట్లా బాగా బాయిల్ అవ్వాలి. మీకు కూడా ఇది ఎంతమందికి నచ్చుతుందో లైక్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే గుడ్ల సంగట్లేకి గుడ్ల వేపుడు ఇంకో కూర ఉంది, రెండు కూరలు ఉండాలి కంపల్సరీగా. పెరుగు కూడా ఉంటే మంచి బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా ఆంధ్రాలో మా సైడ్ ఇట్లా చేస్తామండి. ఇంకైతే ఫ్రై అయితే అయిపోయింది ఫ్రెండ్స్ ఈ విధంగా మొత్తం. చూడండి ఫ్రెండ్స్, సంగటి, గుడ్ల వేపుడు, పచ్చిరొయ్యల పచ్చడి ఫ్రెండ్స్. ఇవే ఐటమ్స్ ఉదయాన్నే. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. సంగట్లేకి గుడ్ల కూర ఫ్రై అంటాం మేము. మీరేమంటారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్ మాకు ఎట్లుండేది.